జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి సాక్షి క్యాలెండర్ ఇచ్చి నిరుద్యోగుల్ని సీఎం జగన్మోహన్ రెడ్డి నట్టేట ముంచాడని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కనపర్తి శ్రీనివాస్ అన్నారు. టీడీపీ తెలుగు యువత ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో వేల ఉద్యోగాలు భర్తీ చేయడమే కాక మెగా డిఎస్సీలతో పాటు వేల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తారన్నారు. బాబు పాలనలో సాధారణ కళాశాలలో ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు సైతం బహుళజాతి కంపెనీల ఉద్యోగాలు సాధించి లక్షల జీతాలు అందిస్తుందంటే జగన్ హయాంలో అడుక్కు తింటున్నారని ఆయన అన్నారు.
ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగంలో అవినీతిలో నెంబర్ వన్. సిగ్గుపడాలి వైకాపా నేతలు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏపీపీఎస్సి అనేది ఒక్కటంటే ఒక్క ఉద్యోగ భర్తీ చేశారా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో ముద్దులు పెడతా, తల నిమురుతా నిరుద్యోగులందరికీ చెప్పాడు, నేను అధికారంలోకి రాగానే ఏటేటా జాబ్ క్యాలెండర్ అన్నాడు. నాలుగు సంవత్సరాలైంది వచ్చి నిరుద్యోగులంతా కూడా ఏది నాయనా జగన్మోహన్ రెడ్డి నీ జాబ్ క్యాలెండర్ అంటే సాక్షి క్యాలెండర్ చూపెడతా ఉన్నాడు. ఈ సాక్షి క్యాలెండర్ చూడండి చాలు, మీకు ఉద్యోగాలు నేను ఇవ్వలేను, జీతాలు కట్టే పరిస్థితిలో లేను అని చెప్తా ఉన్నాడు. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏపీపీఎస్సి లక్షన్నర ఉద్యోగాలను భర్తీ చేసింది. ఈ విషయం మీద వైకాపా నాయకులతో బహిరంగ చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని సవాల్ చేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మైక్రోసాఫ్ట్, గూగుల్, క్యాప్జెమినీ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో వచ్చి సాధారణమైనటువంటి విద్యార్థులు, ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు కూడా లక్షల్లో జీతాలు ఆర్జించారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇంజనీరింగ్ విద్యార్థులంతా ఫిష్ కొట్టుల్లో, మటన్ మాల్స్, మద్యం షాపుల్లో వాలంటీర్లుగా వెట్టి చాకిరీ చేస్తా ఉన్నారు. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు వాలంటీర్ అది ఒక ఉద్యోగమా? మటన్ కొట్టు, మద్యం షాపుల్లో ఐదు వేలకి వాళ్ళని నిలవ నిట్ట నిలువున దోపిడీ చేయటం అదొక ఉద్యోగమా అని అడుగుతా ఉన్నా. ఉన్న పరిశ్రమలన్నీ పారదోలేవు, పరిశ్రమలు కొత్తవి లేవు, ఉన్న పరిశ్రమలు పంపించావు, ఉద్యోగ కల్పన లేదు. ఈ రాష్ట్రం అన్ని విధాలా కూడా అట్టడుగున అట్టడుగు దిగజారిపోయింది. పక్క రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. చేలిసలోంచి బయటికి రా, టైం అయిపోయింది నీకు. తెలంగాణలో ఏ విధంగా అయితే నిరుద్యోగులందరూ అక్కడ ప్రభుత్వాన్ని చాప చుట్టి బంగాళాఖాతంలో వేశారో, ఉద్యోగులందరూ కూడా నిన్ను బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ నువ్వు మార్చాల్సిందే నీ మంత్రుల్ని, ఎమ్మెల్యేని కాదు, ఎనభై శాతం మంది ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నారు, నువ్వు మారాలి. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం నువ్వు పోతే నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు రాగానే యువగళం అధినేత లోకేష్ గారు తన సారథ్యంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాడని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఇస్తున్నాం. నిరుద్యోగులు ఎవరూ కూడా అధైర్యపడొద్దని చెప్తా ఉన్నా. ఇప్పటికే మీరు మెళ్ళల్లో గొలుసులు, ఇల్లులు తాకట్టు పెట్టి కోచింగ్ సెంటర్లో చదువుకున్నారు కాబట్టి మీ సమయము, మీ చదువు వృధాగానేమో ఒక నాలుగు నెలలు ఓపిక పట్టండి అని చెప్పేసి ఈ సందర్భంగా నిరుద్యోగులు తెలియజేస్తా ఉన్నా. నిరుద్యోగులకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తా ఉన్నా.